Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. తమ్నేల్ క్లియర్గా మీకు కనిపిస్తుంది, సెప్టెంబర్ 10వ తేదీ వరకు నో అప్డేట్ ఈవెంట్స్ అని. కానీ ఒక్క మాట వాస్తవం, షెడ్యూల్ మాత్రం ఆ తేదీ తర్వాతనే. ప్రస్తుతం అయితే ఈవెంట్స్ తేదీలపై చర్చలు, జర ఓపిక పట్టండి మిత్రులారా అని అన్నీ క్లియర్ అవుతాయి మనకు. ఆ యొక్క షెడ్యూల్ విడుదలకు కూడా సమయం కూడా దగ్గర పడింది. మనమైతే ఆల్రెడీ ఆగస్ట్ ఎండింగ్ నాటికి అని మన పేపర్లో చూడడం జరిగింది. అదేవిధంగా ఆగస్టు చివర నాలుగు రోజుల ముందు కూడా 2-3 రోజుల్లో అంటూ వార్త కూడా మనకు రావడం జరిగింది. దాన్ని ఇంకా మనము చాలా ట్రస్ట్ చేయడం జరిగింది ఆ యొక్క ఆర్టికల్పై. కానీ ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. చూసాము, సెప్టెంబర్ ఫస్ట్ వీక్ కూడా చూసాము, కానీ ఎటువంటి దానిపై స్పందన కూడా, ఎటువంటి క్లారిటీ కూడా లేదు. మరి ఏది ఏమైనప్పటికీ సెప్టెంబర్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, నేను అడిగి తెలుసుకున్న, నాకు తెలిసిన వాళ్ళ ద్వారా నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ఏమిటంటే, సెప్టెంబర్ 10వ తేదీ వరకు అయితే ఈ ఈవెంట్స్ గురించి ఎటువంటి అప్డేటు వచ్చే అవకాశం 100% లేదు. ఓకేనా? కానీ ఒక్క మాట వాస్తవం ఏంటంటే ఆ యొక్క సెప్టెంబర్ 10వ తేదీ తర్వాతనే, ఎందుకంటే అంతకు ముందు చూసుకున్నట్లయితే, ఓకేనా, అంతకు ముందు ఎందుకు రాదు అనే కారణం చూసుకున్నట్లయితే ప్రస్తుతం అయితే ఈవెంట్స్ తేదీలపై చర్చలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇదైతే గమనించండి. నాకు తెలిసిన వారి ద్వారా నేను తెలుసుకున్న సమాచారం ఏంటంటే ప్రస్తుతం ఈవెంట్స్ యొక్క తేదీలపై, ఈ యొక్క షెడ్యూల్పై ఏ తేదీ నుంచి ఏ నిర్వహించాలి అనే అంశంపై చర్చలు జరుగుతున్న విషయము మీకు నేను క్లియర్గా చెప్తున్నా, నాకు తెలిసిన సమాచారము. కాబట్టి ఒక్కసారి మనము ఈ యొక్క సెప్టెంబర్ 10వ తేదీ తర్వాతనే మనం ఈ యొక్క ఈవెంట్ షెడ్యూల్పై మనము ఎక్స్పెక్ట్ చేసే అవకాశం ఉంటుంది రావడానికి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ మనకు ఇప్పటికీ 2 సంవత్సరాలు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. మరి కొన్ని రోజుల్లో మనకైతే ఖచ్చితంగా మన అప్డేట్ అనేది చూస్తాం. ఓపిక పట్టండి, కొంచెం జర ఓపిక పడితే ఖచ్చితంగా మిత్రులు అన్నీ క్లియర్ అవుతాయి. ఓకేనా? మహా అంటే ఈ యొక్క 1 వీక్ అంటే 10వ తేదీ వరకు, అంటే 10వ తేదీ తర్వాత వచ్చే అవకాశం ఉంటుంది. అంటే అది ఏ తేదీ అని కన్ఫామ్ నాకు చెప్పలేను, కానీ నాకు తెలిసిన వాళ్ళ ఇన్ఫర్మేషన్ ద్వారా వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే మనకు ఇప్పట్లో అయితే లేదంటే ఇంకో కొన్ని రోజులు బట్టే అవకాశం ఉంది, కొన్ని రోజులు ఆలస్యమయ్యే అవకాశం ఉంది అని వారు చెప్పడం జరిగింది. కాబట్టి కొంచెం ఓపిక పట్టండి, ఖచ్చితంగా ఈవెంట్స్ తేదీలు మనకు విడుదలయ్యే అవకాశం ఉంది. కాబట్టి సెప్టెంబర్ 10వ తేదీ తర్వాతనే మనకు ఈ యొక్క షెడ్యూల్ రిలీజ్ అయ్యే అవకాశం 100% ఛాన్సెస్ మనకున్నాయి. కాబట్టి ముందు అయితే వచ్చే అవకాశం లేదు ఫ్రెండ్స్. ఓకేనా? ఇది నాకు తెలిసిన వారి ద్వారా నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్. దయచేసి నెగిటివ్గా తీసుకోవద్దు, పాజిటివ్గా తీసుకొని మీ యొక్క ఈ యొక్క వర్షాలు కూడా తగ్గడం జరిగింది. గ్రౌండ్ ప్రాక్టీస్, ఎగ్జామ్ మీద ఫోకస్ పెట్టండి. ఓకేనా friends? Thank you so much.